శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక్కి, పరాశక్తికి, పరబ్రహ్మ స్వరూపిణికి, శ్రీ లలితా మాత, శ్రీ ఐశ్వర్యాంబికా మాతాకు. అందరూ కూడా ముందుగా ఓంకారం అమ్మ. ఎడమ చేతిలో కుడి చెయ్యి వేసుకుని నాభి స్థానం నుంచి మూడు సార్లు ఓంకారం. లక్ష్మీ స్వరూపమైన జ్యోతి మాతాకు. అందరూ కూడా కన్నులు తెరిచి అమ్మవారిని పక్కన వెలుగుతున్న జ్యోతిని చూసి నమస్కరించుకోండి.
విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వవేది రాజరాజేశ్వరి రాజదాయిని రాజవల్లభ రాజకృప రాజపీఠ గిరీశ వేదాంత సంవేద సత్యానంద స్వరూప విగ్రహ క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య పదాయిని త్రిపురా త్రిపురంతగ్ర త్రిమూర్తి సృజేశ్వరి
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదా విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మ మాం పాతు సరస్వతి భగవతి విశేష జాడ్యాపహ. వాగర్ధావివ సంప్రాప్తం వాగర్ధ పారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే నమోస్తుతే. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక్కి, పరాశక్తికి, పరబ్రహ్మ స్వరూపిణికి, శ్రీ మణిద్వీపేశ్వరికి. అందరూ కూడా మణిద్వీపం తీసుకోండమ్మా. నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. మందహసితే క్షణం సచరచాప పాశాంకుశ.
అశేషజన మోహిని జపాకుసుమ భాసురాం జప విధౌ స్మరేదాంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రోగ పున్నాగ సౌగంధిక కురువిందమణిశ్రేణి గణకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ లలితస్థల శోభిత ముఖచంద్ర కలంకావా మృగతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణవాసుల కదంబ మంజరి పురవీటికామోద సమాకర్ష దిగంధర నిజ సల్లాప మాధుర్య వినిర్వక్తజమి మందస్మియాది ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చిత్తరూప కలికల్మషనాశిని కాత్యాయిని కాలహంత్రి కమలాక్షి సేవిత తాంబూలపూరితముఖి ధారిణి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నివాసనారమ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘనరూపిణి మాద్వీపానాగ సామంత మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుతోలిత మహాగణిప పాలశ్చేంద్రధనుభ్రమ హృదయస్థార విప్రజ్ఞ త్రికోణాంతరదీపిక దాక్షాయిని దర్శన ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైతాద్వైతవర్జిత అన్నదా వసుధా బుద్ధ బ్రహ్మ గణమాకూల్యకారాధ్య కోమలాంగీ గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్తలానంద లలిత ప్రేమ రూప ప్రియంకరి
నారాయణ ప్రీత.
సహస్రస్తోత్రకథనం నామ ద్వితీయోధ్యాయః. ఫలశ్రుతిః ఇచ్చేదం నామ సాహస్రం కథితం తే సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజయామి శ్రీమాతా మంత్రం శిరసా నమామి. శ్రీ ఆదిపరాశక్తికి జై, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక్కి పరాశక్తికి జై, బ్రహ్మ స్వరూపినికి శ్రీ లలితా మాతాకు, శ్రీ దుర్గా మాతాకు, శ్రీ ఐశ్వర్యాంబిక మాతాకు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణం నిధయే సర్వవిజ్ఞానం శ్రీ దక్షిణామూర్తయే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుపరబ్రహ్మణే నమో నమః. శ్రీ గురుమండల రూపిణి లలితాపరాభట్టారిక మహాత్రిపుర సుందరికి నమస్కారములతో శ్రీ దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆరవ దినము షష్ఠి తిథి నాడు ప్రదోషకాలంలో మన శ్రీ కామ్యప్రత్యంగిరాపీఠం అక్కయ్యపాలెం లలితానగరంలో గత ఐదు సంవత్సరాలుగా ఉంటున్నటువంటి అమ్మవారు, ఈ యొక్క అమ్మవారి ప్రాంగణంలో ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో ఆరో రోజును పురస్కరించుకుని సంధ్యా సమయంలో భక్తజన సహాయముతో భక్త బృందము వారిచే శ్రీ లలితా సహస్రనామ పారాయణం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమం ద్వారా భక్తజనులందరికీ కూడా సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు, వజ్ర దృఢదేహారోగ్యాలతో పాటు అమ్మవారి అష్టైశ్వర్యములు సిరి సంపదలిచ్చి రక్షించి కాపాడుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఈ కామ్యప్రత్యంగిరాపీఠంలో ఈరోజు జరగడం జరిపించినాము. అలాగే ఈ కామ్యప్రత్యంగిరాపీఠం అనేటువంటిది గత ఐదు సంవత్సరాలుగా మొదలైందండి. ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు సంపూర్ణం చేసుకుని ఐదో సంవత్సరం కూడా వచ్చాము. ఈ ఐదో సంవత్సరంలో వచ్చినలో భాగంగా ఈ భక్త బృందంచే ఈరోజు మేము ఈ పీఠంలో, ఈ పీఠం అందరిది, భక్తులందరిది కూడా మన కామ్యప్రత్యంగిరాపీఠం అనేటువంటి ఒక ఆలోచనతోనే అమ్మవారి నామాన్ని పెట్టి ఈ పీఠ స్థాపన జరిగింది. కనుక ఇంకా ఎవరైనా భక్తులుంటే ఈ పీఠానికి విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందవచ్చును. శ్రీమాత్రే నమః.
ఆదిపరాశక్తికి జై. శ్రీమాత్రే నమః.
మేము గత పది సంవత్సరాల నుంచి కూడా శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరుపుకు చేస్తున్నామండి. ప్రతి ఇంటా కూడా అమ్మవారు నామ పారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి అంటారు లలితా సహస్రనామాల్లో. అమ్మవారికి నామం అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి ఇంటింటా లలితా సహస్రనామం అనే కాన్సెప్ట్తో మేము గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఇంటా లలితా సహస్రనామ పారాయణం చేస్తున్నాము. అలాగే మా సభ్యులందరూ కూడా ఓం శక్తి సత్సంగం అండి మాది. మా సభ్యులందరూ కూడా ఇక్కడ ఈ శ్రీకామ్య ప్రత్యంగిరి పీఠంలో గత ఐదు సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం మేము
రవ్వల పందిళ్ళలోకి నిమ్మకాయ దండలంటే నీకెంతో ఇష్టమట, నిమ్మకాయ దండలంటే నీకెంతో ఇష్టమట, వేపాకు తోరణాలు మరి ఎంతో ఇష్టమట, వేపాకు తోరణాలు మరి ఎంతో ఇష్టమట, వేడుకతో సంబరాలు మరీ మరీ ఇష్టమట, వేడుకతో సంబరాలు మరీ మరీ ఇష్టమట. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, పులిహారం అంటేనే నీకెంతో ఇష్టమట, పులిహారం అంటేనే నీకెంతో ఇష్టమట. పాయసం.
గురువు గారు చెప్పిన రోజు ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పారాయణం అయితే చేయడం జరుగుతుంది. దానికి గురువుగారు మాకు ఎంతో సహకరిస్తున్నారు. అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా మాకు అన్ని విధాలా ఉంటున్నాయి. మేము ఎంత తక్కువ వచ్చి ఇక్కడ చేద్దాం అనుకున్నా కూడా మరి భక్తులు మాతలు అందరూ కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారండి. అలాగే అమ్మవారి దయ వల్ల అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఈ శ్రీకామ్య ప్రత్యంగిరి పీఠం అమ్మవారిని మనసారా ప్రార్థిస్తున్నామండి. జై శ్రీరామ్.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న.